Second Chronicles chapter 15 verse 7, 7వ వచనం.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును.
ఎప్పుడు సఫలమవుతుంది? There is a condition. ఎప్పుడు సఫలమవుతుంది? మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి. దేవుని యొక్క వాగ్దానము కండిషన్ ఓరియంటెడ్ అని నిన్నటి దినాన్ని కూడా మనం ధ్యానం చేశాం. దేవుడు తన వాగ్దానము మన జీవితాల్లో నెరవేర్చాలంటే, దేవుడు మన జీవితాల్లో కార్యాలు సఫలం చేయాలి అంటే ఖచ్చితంగా కొన్ని షరతులు అనేటువంటివి ఉంటాయి. నిన్నటి దినాన కొన్నిటిని మనం ధ్యానించాం. ఈరోజు మరి ఒక కండిషన్ను దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుడు అంటున్నాడు, మీ కార్యము సఫలమవుతుంది. ఖచ్చితంగా 2025లో ఏ ఏ కార్యాలు మీరు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలన్నింటినీ సఫలం చేసే సర్వశక్తిమంతుని నేను, సర్వోన్నతుని నేను. కానీ బలహీనులు కాకుండా ఉండాలి. బలహీనులు కాకుండా ఉండాలి అంటే 2025లో ఒకవేళ మన జీవితాల్లో తిరిగి అదే పరిస్థితులు, అదే కార్యాలు, అదే స్థితిగతులు ఉంటే దాన్ని చూచి బలహీన పడకుండా, లేదు నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు అని ఎవరైతే వాగ్దానాన్ని పట్టుకుంటారో వారి జీవితంలో కార్యాలు సఫలమవుతాయి. కార్యాలు సఫలమవుతాయి అంటే కార్య సఫలతకు దేన్ని లింక్ చేశాడు తెలుసా దేవుడు? బలహీనులు కావద్దు. Don't be discouraged ఒక వర్షన్లో ఉంటుంది. Don't be weak, చాలా బలహీనులుగా ఉండవద్దు. ఇంకొక తర్జుమాలో ఏముంటుందంటే మీ చేతులను దేవుడు బలపరుస్తాడు కాబట్టి మీరు మీ కార్యాలు సఫలమవుతాయి. దేవుని బిడలారా, సరే ఏ సందర్భంలో ప్రభు ఈ మాట అన్నాడు? ఏ సందర్భంలో మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును అని ఏ సందర్భంలో అన్నాడంటే మొదటి వచనం చూద్దాం. మొదటి వచనం దినవృత్తాంతాలు 2వ గ్రంథం 15:1.
ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా,
చాలు. ఆ కాలమున ఏదో ఒక కాలాన్ని గురించి అక్కడ వ్రాయబడింది. ఎలాంటి కాలం అది బైబిల్లో చూస్తే, ఇప్పుడు దినవృత్తాంతములు ఇందాక 15వ అధ్యాయం చూసాం, ముందు అధ్యాయంలోనికి వద్దాం. 14వ అధ్యాయం 9వ వచనం చదువుదాం, 11వ వచనం చదువుదాం, 12వ వచనం చదువుదాం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 14వ అధ్యాయం 9, 11, 12.
కూసీయుడైన జెరాహు నారీ మీద దండెత్తి 1000 ఏళ్ల సైన్యమును 300 రథములను కూర్చుకొని బయలుదేరి మారేషా వరకు రాగా, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవ యెహోవా, మాకు సహాయము చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరియున్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా, యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి.
చాలు. ఏ కాలం ఆ కాలము బైబిల్లోనే వ్రాయబడింది. కూషీయుడైన జరహు వారి మీదికి దండెత్తి 1000 వేల సైన్యమును 300 రథములను కూర్చుకొని బయలుదేరి వచ్చాడు. అంటే 14వ అధ్యాయం ఎలాంటిదంటే ఒక గొప్ప యుద్ధాన్ని ఆసా ఎదుర్కొన్నాడు. ఆ గొప్ప యుద్ధంలో దేవుడు ఆసాకు జయమిచ్చాడు. ఆ గొప్ప యుద్ధంలో దేవుడు ఆసాను దర్శించాడు. ఆ గొప్ప యుద్ధంలో దేవుడు ఆసా పక్షాన కార్యాలు చేసి 12వ వచనం, ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఆ కాలం ఏ కాలం అంటే 1000 వేల సైన్యము 300 రథములు, ఇంకో చోట వ్రాయబడింది 300 ఇనుప రథాలు తీసుకొని వస్తే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆసాకు జయాన్ని దేవుడిచ్చాడు. 1000 వేల సైన్యాన్ని ఓడించేటువంటి ఆ శక్తి సామర్థ్యాన్ని దేవుడు ఆసాకిచ్చాడు. బైబిల్లో వ్రాయబడింది, ఆ కాలమున దేవుని యొక్క ఆత్మ అజర్యా పైకి దిగి వచ్చింది. ఆ కాలమున వచ్చింది. వచ్చి ఏమంటున్నాడంటే జయాన్ని పొందాడు, లేకపోతే కూషీయులందరినీ తరిమాడు, వారికి సంబంధించిన వాటన్నిటినీ స్వాధీనం చేసుకున్నాడు. వాటిపైన జయాన్ని పొందినటువంటి ఆశాతో దేవుడు అంటున్నాడు, మీరు బలహీనులు కాక. జయమొచ్చినటువంటి వ్యక్తిని జయశీలుడైన ఆశ ఇంకా నీ కార్యాలను సఫలం చేస్తాను అని దేవుడు చెప్పాలండి. కానీ జయము పొందినటువంటి ఆశ, లేకపోతే 1000 వేల సైన్యాన్ని జయించినటువంటి ఆశ, లేకపోతే ఆ యొక్క ఇనుపరథాలు కలిగినటువంటి వారిని ఓడించినటువంటి ఆశ, అంటే ఇనుపరథాలు లేవు, 1000 వేల సైన్యం ఆశాకు లేదు, వీటన్నిటి మధ్య లేనటువంటి పరిస్థితిలో జయమిచ్చాడు. బైబిల్లో వ్రాయబడింది ఆ కాలమున. ఆ కాలమున దేవుని బిడ్డలారా, ఏ కాలం ఆ కాలం తెలుసా? ఆశా జీవితంలో నేను అనుకుంటాను 14వ అధ్యాయంలో జయము, ఇప్పుడు 15వ అధ్యాయం కొత్త అధ్యాయం ప్రారంభమవుతుండగా ఆలోచనలు కూడా ప్రారంభమైనాయి కదా. పాత సంవత్సరం అయిపోయిన తర్వాత కొత్త సంవత్సరంలో సంతోషంగా happy new year, happy new year అని మనం ప్రవేశించాం. కొత్త సంవత్సరంలోకి వచ్చిన తర్వాత తిరిగి తలంపులు ప్రారంభమవుతాయి. ఎట్లా, ఏ రకంగా, ఎవరున్నారు? Same thing, ఆసా కూడా అనుకున్నాడు, వెయ్యి వేల సైన్యాన్ని నేను జయించాను అనేటువంటి ధైర్యము కంటే, సంతోషము కంటే ఇంకా ఏ రకంగా ఎదుర్కోబోతున్నాను, ఇంకా ఏ రకమైన సైన్యాలు వస్తాయో, ఇంకా ఏ రకంగా పరిస్థితులు ఉంటాయో, ఒక రకంగా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంటున్నాడు. అంటే ఓడిపోయినటువంటి ప్రజలు, లేకపోతే ఓడిపోయినటువంటి ఆ యొక్క ప్రాంత ప్రజలు ఊరుకుంటారండి? ఏదో ఒక స్కెచ్ వేస్తూ ఉంటారు. లేదా ఎవరో ఒకరు అరే ఆశాకు జయం వచ్చింది, ఆశాను ఓడగొట్టాలని ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు. కాబట్టి వీటన్నిటి మధ్య ఆశ కొంచెం వరి అవుతున్నాడేమో. అందుకే దేవుడు అంటున్నాడు, బలహీనులు కావద్దు, బలహీనులు కావద్దు. దేవుని బిడలారా, మన జీవితాల్లో 2024 అద్భుతాలు, 2024లో పరిచర్యను దేవుడు ఆశీర్వదించాడు. 2024లో దేవుడు మన జీవితాలలో మన పక్షాన ఉంటూ కార్యాలు జరిగించాడు. 100కి 100 రూపాయలు వాస్తవమే. 2025కి వస్తున్నా కానీ ప్రవేశించాం, సంతోషంగా వాగ్దానాలు తీసుకున్నాం, దేవుని స్తుతిస్తూ ఉంటున్నాం. కానీ మెల్లమెల్లగా తలంపులు ప్రారంభమవుతుంటాయి. ఏంటంటే 2025లో ఏం జరగబోతుందో, ఏం రాబోతుందో, ఏం ఎదుర్కోవాలనో, ఏ రకంగా ఉంటుందో, ఇంకా పరిస్థితులు మారలేదే, ఇంకా దేవుడు కార్యం జరిగించలేదే అనేటువంటి ఒక రకమైన తలంపులు మెల్లిగా ప్రారంభమవుతుండగా దేవుడు అంటున్నాడు, బలహీనులు కాక, మీరు బలహీనులు కాక. ఆస జయము పొందాడు, బట్ ఏదో ఒక ఇన్సెక్యూరిటీ ఉందేమో, ఏదో ఒక భయం ఉందేమో. నేను కూషీలను జయించాను, మిగిలిన వాళ్ళు నా పైకి యుద్ధానికి వస్తారేమో, మిగిలిన యుద్ధాలు ఉంటాయేమో, మిగిలిన ఏ రకంగా నేను ఎదుర్కోవాలి అనేటువంటి తలంపుల మధ్య దేవుడు అంటున్నాడు, బలహీనులు కాక. దేవుని బిడలారా, ఎప్పుడు బలహీనులుగా అయిపోతామంటే మన జీవితాల్లో ఏదో మన కుటుంబాల్లో ఒక సంబంధం ఏదైనా చెడిపోయేటువంటి పరిస్థితి వచ్చిందా, అప్పుడు బలహీనులం అవుతాం. అంటే మనకు అనిపిస్తుంది, ఏంటి పరిస్థితి, ఏ రకంగా నేను ఉండాలి, ఏ రకంగా, లేదా ఒక ఏదైనా సాధించలేదేమో గత సంవత్సరం, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఏదైనా సాధించలేకపోతానేమో, లేదా ఒక సవాలు మన ఎదుటికి వచ్చిందేమో, ఈ సవాల్ని ఎదుర్కోలేకపోయాను లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం కూడా ఏమన్నా ఎదుర్కొంటానో లేదో, లేకపోతే ఏదో ఒక అంతు చిక్కనటువంటి ఒక సమస్య కూడా నువ్వు వెళుతున్నావు, దానికి అంతం అనేటువంటిది లేకుండా పోతుందేమో, ఎక్కడ దీనికి ఆగిపోతుంది, ఎవరు ఆపుతారు, ఏ రకంగా అనేటువంటి ఒక తలంపులు మన జీవితాల్లోకి వస్తుండగా దేవుడు అంటున్నాడు, బలహీనులు కాక, బలహీనులు కాక. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం పరీక్షించుకోవాలి. ఆశాలాగా, ఆశాకు నాకు అనిపిస్తుంది మూడు రకాలైనటువంటి బలహీనమైనటువంటి తలంపులు వచ్చింటాయి. ఒకటి, మిగతా రాజులు ఎవరైనా నా పైకి యుద్ధానికి వస్తారేమో, మిగిలిన యుద్ధాలు నేను జయించాలేమో, మిగిలిన పరిస్థితులు నేను ఎదుర్కోవాలేమో. సో ఒక రకంగా దాని గురించి ఆలోచనలో ఉండగా దేవుడు అంటున్నాడు, ఆశా ఆశా, బలహీనులు కాక, బలహీనులు కాక ఉండండి, మీ కార్యాన్ని నేను సఫలము చేస్తా. బలహీనులు కాక ధైర్యము వహించుడి. అంటే బయట రాజులు ఇతని పైకి దండెత్తి వస్తారేమో. ఒకవేళ మీరు కూడా అనుకుంటూ ఉండవచ్చు, లాస్ట్ ఇయర్ 2024లో చాలామంది మాకు వ్యతిరేకంగా నిలబడ్డారు, ఈ సంవత్సరం కూడా ఏమైనా అలాంటి పరిస్థితులు ఉంటాయా? బయట వారి దగ్గర నుంచి మాకు ఏమైనా శోధనలు ఉంటాయా? బయట వారి దగ్గర నుంచి ఏమైనా మాకు పోరాటాలు ఉంటాయా? దేవుడు అంటున్నాడు, బలహీనులు కాక ధైర్యము వహించుడి, బలహీనులు కాక ధైర్యం వహించుడి. రెండవదిగా ఒక రకంగా అతనికి పర్సనల్ డౌట్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని వ్యక్తిగతమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. వ్యక్తిగతమైనటువంటి అనుమానాలు ఏంటి ఆ అనుమానాలు అంటే, ఇశ్రాయేలు ప్రజలు అప్పటికి ఏ రకంగా ఉన్నారంటే నిజదేవుని వదిలేసి విగ్రహారాధన వైపు ఉంటున్నారు. ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి డౌట్లు ఏంటంటే, వీళ్ళందరినీ నేను వాళ్ళ విగ్రహాలను తీసేస్తాను, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు కరెక్ట్గా ఉంటారా, లేకపోతే నా ప్రక్కనుండేటువంటి శత్రువులతో వీరేమైనా కలిసి నాకు వ్యతిరేకంగా కార్యాలు చేస్తారా అనేటువంటి తలంపులు కూడా వచ్చి ఉండవచ్చు. There is an external threat, బయట నుంచి ఎవరైనా దాడి చేస్తారా అనేటువంటిది ఒకటైతే, రెండవదిగా ఉండేటువంటి ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధనలో తలపడిన వాళ్ళుగా మారిపోయారు. అంటే ఒక ఎత్తైన ప్రదేశం కనపడితే ఆ స్థలం ఎందుకు ఎత్తుగా ఉంది, ఏదో సంథింగ్ స్పెషల్ అని దానికి ప్రార్థన చేసేవారు. అందుకే దానికి పెట్టిన పేరు ఏంటంటే ఉన్నత స్థలం. కొంచెం ఎత్తు కనపడితే చాలు, అమ్మో ఇక్కడ ఏదో ప్రత్యేకత ఉంది, ఈ భూదేవి ఏదైనా ఒక ప్రత్యేకత ఉందేమో అని ఏం చేసేటువంటి వారంటే ఖచ్చితంగా వాళ్ళు అక్కడ పూజ చేసేటువంటి వారు. బైబిల్లో వ్రాయబడింది. అలాంటి విగ్రహారాధన అంటే ఒక విగ్రహం ఉండాల్సిన పనులే, ఒక ఎత్తైన ప్రదేశం ఉంటే చాలు అయిపోయి వాళ్ళు పూజించేటువంటి వారు. వీళ్ళు నాకు ఏ రకంగా సపోర్ట్ ఇస్తారు, ఏ రకంగా వీళ్ళు నా పక్షాన ఉంటారు, ఏ రకంగా నాకు సహాయం చేస్తారు, ఒకవేళ పర్సనల్ డౌట్ అనేటువంటిది ఒకవేళ వచ్చిందేమో. మూడవదిగా వీళ్ళ తండ్రి ఏం చేశాడు తెలుసా? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత 12 నుంచి మీరు చదువుతూ వస్తే వీళ్ళ తండ్రి ఏం చేశాడు అనేటువంటిది మనం చూస్తాం. ఈయన ఏం చేశాడు తెలుసా? వాళ్ళ తండ్రి చేసినటువంటిది తన రాజ్యములో ఉండేటువంటి ధనమంతటిని, ఆయా పనులకు ఖర్చు చేసేసాడు. ఇప్పుడు అతనికి ఉండేటువంటి సమస్య ఏంటంటే, there is a limited resources. నా దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ కొద్ది మొత్తంతో నా రాజ్యాన్ని ఏ రకంగా నడిపించాలి, యుద్ధం వస్తే ఏ రకంగా జరిగించాలి. ఈ మూడు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉంటాయి. బయట వాళ్ళు ఎవరు ఏం చేస్తారో మా జీవితాల్లో, అది మొదటిది. రెండవదిగా ఉండేటువంటి నాతో ఉండేటువంటి వాళ్ళు నాకేం చేస్తారో అది రెండవది. మూడవదిగా నా దగ్గర తక్కువ ఉన్నాయే, 2025ను ఏ రకంగా నేను ఎదుర్కోవాలి. సేమ్ సిచ్యువేషన్లో ఆశ కూడా ఉన్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, బలహీనులు కాక ధైర్యం వహించుడి. Don't look at your situation. నీ పరిస్థితులు బయట వారి ద్వారా, లోపల ఉండే ద్వారా, నీ దగ్గర ఉండే వాటిని చూసి కృంగిపోవద్దు. బలహీనులు కాక ధైర్యం వహించుడి. అంటే సాతాను మనల్ని చేసేటువంటి ప్లాన్, అటాక్ ఏంటి తెలుసా? ఏదో ఒక రకంగా మనల్ని బలహీనపరుస్తాడండి. ఏ రకంగా, ఎట్లా, ఎవరున్నారు, ఏ రకంగా పైకి రావాలి, నేను ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా బలహీనపరుస్తాడు. అందుకే దేవుడు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుని బిడ్డలారా, సాతాను ఏ రకంగా బలహీనపరుస్తాడో ఒక 4 అంశాలను మీదట ఉంచాలని నేను కోరుతూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు.
చాలు. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా, మనమింకా ఏమంట, మనమింకా ఆరోగ్యవంతులుగా ఉండగా కాదు, మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. బలహీనతను గురించి ఒకటి పౌలు భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఏంటి ఆ బలహీనత అంటే, భక్తిహీనతే మనిషికి ఉండేటువంటి అతిపెద్ద బలహీనత. భక్తిహీనత అంటే 2024లో ఏదో ఒక భక్తి ఉన్నింది, ఏదో ఒక ప్రార్థన, ఏదో ఒక దేవుని దగ్గరికి రావడం, దేవుని బిడలంగా దేవుని మనం వెంబడిస్తున్నాం, ఏదో భక్తి మనకు అనిపిస్తుంటుంది. ఆయా పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనలో ఉండేటువంటి భక్తి తగ్గిపోతూ ఉంటుంది, తగ్గిపోతూ ఉంటుంది. భక్తిహీనమైన పరిస్థితి ఒక వ్యక్తి జీవితాన్ని చాలా బలహీనపరుస్తుందండి. నా జీవితంలో నా సమస్యలు చాలా పెద్దగా ఉన్నాయి, నాకంత భక్తి లేదే, నాకంత ప్రార్థన లేదే, నాకంత బైబిల్ జ్ఞానం లేదే. భక్తిహీనమైనటువంటి పరిస్థితిలో మనం ఉంటాం. భక్తి తక్కువగా, భక్తి ఎక్కువగా ఉండదు, భక్తిహీనంగా మనం జీవితాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, భక్తిహీనమైన పరిస్థితులు మన జీవితాల్లో బలహీనతను తీసుకొని వస్తాయి, బలహీనతలు తీసుకొని వస్తాయి. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మనిషిని చాలా సులువుగా భక్తిహీనత వైపు నడిపించే రెండింటి మీద ఉంచుతానండి. భక్తిహీనత వైపు నీ జీవితంలో భక్తిని తగ్గించేవి రెండు ప్రాముఖ్యంగా ఉన్నాయి. జాగ్రత్తగా వాటిని మీరు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. భక్తిహీనమైన జీవితము అది మన జీవితంలో బలహీనతను తీసుకొని వస్తుంది, బలహీనతను తీసుకొని వస్తుంది. అంటే నీ జీవితంలో నీ భక్తిని చూసి నీ సమస్యను చూస్తే, నీ భక్తిని చూసి నీకుండేటువంటి కష్టాలను చూస్తే, నీ భక్తిని చూసి నీ ఎదుట ఉండే పరిస్థితులను చూస్తే నా భక్తి ఎక్కడ సరిపోతుంది అని సాతాను ఏం చేస్తాడు తెలుసా? నీ భక్తి సరిపోదు, నీ చేత కాదు, నీ వల్ల కాదు, వాగ్దానాలు దేవుడు చెప్పిండవచ్చు, కానీ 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 నీ జీవితంలో జరగదు అని మన భక్తిహీనతను చూపిస్తూ మనల్ని ఇంకా బలహీనపరుస్తాడు, మనల్ని ఇంకా బలహీనపరుస్తాడు. దేవుని బిడ్డలారా, భక్తిహీనత దేవుని బిడ్డ జీవితంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలలో ఉంటుందండి. నెంబర్ 1, బైబిల్లో గమనిస్తే యూదా పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. భక్తిహీనత ఏ రకంగా మన జీవితాల్లో వస్తుంది? యూదా పత్రిక ప్రకటన గ్రంథానికి ముందు ఉంటుంది. యూదా పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం.
ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను
వారు భక్తిహీనులై వారి మన దేవుని కృపను కామాతురత్వమునకు చాలు చాలు.
కామతురత్వమునకు దుర్వినియోగపరచుచు.
వారు భక్తిహీనులై, భక్తిహీనత దేంట్లో ఉంటుందంట? దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు. ఈ దినాల్లో ఎక్కువగా మనిషి పైన దాడి చేసేటువంటి భక్తిహీనమైనటువంటి పరిస్థితి ఏది తెలుసా? ఏది తెలుసా?
కామాతురత్వము, చెడ్డ చెడ్డ తలంపులు, చెడ్డ చెడ్డ ఆలోచనలు. ఒక వ్యక్తిని చూసినా, ఒక పురుషుని చూసినా, ఒక స్త్రీని చూసినా, లేకపోతే ఒక అడ్వర్టైజ్మెంట్ చూసినా, ఒక న్యూస్ చూసినా ఏముంటుంది తెలుసా? కామాతురత్వం ప్రేరేపించేది ఉంటుంది. అంటే పాపము మనిషిని ఏ రకంగా ఈ దినాల్లో నడిపిస్తూ ఉందంటే, భారతదేశంలో వ్యభిచారం అనేటువంటిది లీగల్ చేయబడిందండి. వ్యభిచారం చేయవచ్చు, తప్పేం లేదు. ఇద్దరు వ్యక్తులు ఇష్టపడరా, వాళ్ళు వ్యభిచారం చేయవచ్చు, లేదా వాళ్ళు పాపంలో జీవించవచ్చు. భారతదేశ ప్రభుత్వం లీగలైజ్ చేసింది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాలి, ఏ దినాల్లో ఉన్నాం తెలుసా? కామాతురత్వం, పాపిష్టి తలంపులు, పాపిష్టి కోరికలు, పాపాన్ని సులువుగా ఈ దినాల్లో ఇంటర్వ్యూస్ కూడా ఏ రకంగా ఉన్నాయండి మనం చూస్తుంటున్నాం. యూట్యూబ్, ఫేస్బుక్లో చూస్తే ఎవరితో ఇంటర్వ్యూస్ ఉంటాయంటే జీవితంలో పైకొచ్చిన వాళ్ళతో ఇంటర్వ్యూలు లేవు ఈ దినాల్లో. ఎవరితో ఇంటర్వ్యూలు ఉన్నాయి తెలుసా? ఇలాంటి వ్యభిచార పాపములో జీవించేటువంటి స్త్రీ పురుషులతో ఇంటర్వ్యూలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి తెలుసా? అదే నీ జీవితంలో నిన్ను భక్తిహీనత వైపు నడిపిస్తుంది. నీ భక్తిని పడగొట్టేది ఏంటి తెలుసా? నిన్ను బలహీనపరిచేది ఏంటి తెలుసా? ఇదిగో ఇలాంటి what ఏ. జాగ్రత్త పడదాం, జాగ్రత్త పడదాం. 2025లో దేవుడు నీ జీవితంలో నీ కార్యము సఫలం చేయాలి అంటే నిన్ను బలహీనపరిచే భక్తిహీనమైనటువంటిది ఏంటి తెలుసా? చెడ్డ చెడ్డ వాటిని నువ్వు చూసినట్లుగా సాతాను నీకు అవకాశాలు ఇస్తాడు. సాతాను నీకు అనుకూలతలను ఇస్తాడు. సాతాను గొడ్డు తెలివితేటలు చేస్తాడు. ఈ రకంగా పాపం చేయవచ్చు, ఈ రకంగా పాపం చేయవచ్చు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎక్కడ మనిషిని బలహీనం చేసి వాగ్దానాలు నెరవేర్చబడకుండా సాతాను దాడి చేస్తాడు తెలుసా? భక్తిహీనత. ఎక్కడి నుంచి భక్తిహీనత వస్తుంది? ఒక వ్యక్తి జీవితంలో పుట్టేటువంటి చెడ్డ చెడ్డ తలంపులు. దేవుని బిడ్డలారా, బీ కేర్ఫుల్. నువ్వు వాటికి ఎంత దూరం అవుతావో. చాలామంది అంటారు, బ్రదర్ ఏ రకంగా వాటి నుంచి తప్పించుకోవాలి? Very simple, very simple. ఒకటి ప్రార్థన చేయడం, ప్రభువా వాటికి నేను బానిస కాకుండా. రెండోది వచ్చినప్పుడు నీ దగ్గర ఏముంది తెలుసా? ఒక చేతిలో ఒక ఆప్షన్ ఉంది, మార్చుకోవడం, ఆఫ్ చేయడం, మార్చుకోవడం, ఆఫ్ చేయడం. ఈ రెండింటిని నువ్వు చేయలేక కంటిన్యూ అయిపోయావనుకో, మొదటిసారి చూసేది పాపం కాదు ఎప్పటికీ. మొదటిసారి చూసేది పాపం కాదు. ఇప్పుడు మనం పోతుంటాం, ఒక పనికి మాలిన పోస్టర్ కనపడుతుంది అంటే మనకు అలవాట్లో కాదు, మనం అనుకోని విధంగా దాన్ని చూస్తాం. రెండవసారి మూడోసారి చూస్తాం, చూసావా, అది పాపం అవుతుంది. ఫస్ట్ టైం చూసేది పాపం కాదు. దేవుని బిడ్డలారా, మళ్ళీ ఏముంటుందో ఏముంటుందో అని చూస్తూ పోతాం చూసారా, అది నీ జీవితంలో నిన్ను బలహీనపరుస్తుంది, మన కార్యాలు సఫలము కాకుండా చేస్తుంది. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నారు, there is attack. ఒక భయంకరమైన దాడి జరుగుతుంది, తెలిసి తెలియనటువంటి విధానంలోని దాడి జరుగుతుంది. ఎవరితో ఇంటర్వ్యూలు అండి? ఎవరితో ఇంటర్వ్యూలు? జీవితంలో పైకి వచ్చిన వారితో, పాపంలో జీవించే వారితో ఇంటర్వ్యూలు అండి. పాపంలో జీవించే వారితో ఇంటర్వ్యూలు. వాళ్ళకే వ్యూస్ ఎక్కువ, వాళ్ళకే ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది, ఆ ఛానల్కే ఎక్కువ రేటింగ్ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ఎంత దారుణమైన పరిస్థితులు వచ్చాయంటే, తెలంగాణలో ఒక ప్రాంతంలో ఒక సంఘాన్ని ఒక దైవ సేవకుడు ప్రారంభించాడు. ఆ వ్యక్తిని, ఆ యొక్క దైవ సేవకుని చాలా దగ్గరగా ఉన్నటువంటి కుటుంబం నాతో మాట్లాడుతూ ఏమని చెప్పిందంటే, వాళ్ళ చర్చి కొత్తగా ఒక స్థలంలో ప్రారంభిస్తే ఆ స్థలంలో ఆ దైవ సేవకుడు ఏం చేశాడు తెలుసా? కొంతమంది అమ్మాయిలను పిలిచాడంట. పిలిచి, మీరు ఎంట్రన్స్ దగ్గర ఉండాలి, ఎంట్రన్స్ దగ్గర ఉండి వచ్చిన వాళ్ళందరికీ ప్రైజ్ లార్డ్, లోపలికి వెళ్ళి కూర్చోండి అని చెప్పాలి. కానీ మీ డ్రెస్ మామూలుగా ఉండకూడదు, హైటెక్ డ్రెస్ ఉండాలి, కొంచెం ఎక్స్పోజింగ్ ఉండేటువంటి డ్రెస్ వేసుకొని బయట నిలబడి అందరికీ వందనాలు చెప్పండి. మనము కొంచెం ఫాస్ట్ కల్చర్లోనికి వచ్చాం, మన పద్ధతులు మారాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. ఏంటి? దేవుని మందిరంలోనికి ఒకరిని ఆహ్వానించడానికి ఒక అమ్మాయిని ఏ రకంగా ఉండమని కోరుతున్నాడు? దేవుని మందిరంలోకి వచ్చేటప్పుడు ఏ చూపు కలిగి లోపలికి రావాలంట? దేవుని మందిరంలోనికి వచ్చేటప్పుడు ఏ రకంగా రావాలంట? భక్తిహీనత మనిషి జీవితంలోనికి బలహీనపరిచేటువంటిదిగా ఉంది, బలహీనపరిచేదిగా ఉంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీ కార్యం సఫలం కావాలంటే భక్తిహీనమైన జీవితం పట్ల జాగ్రత్తగా ఉండమని దేవుడు కోరుతూ ఉన్నాడు. రెండవదిగా ఏ రకంగా సాతాను భక్తిహీనత తీసుకొని వచ్చి బలహీనపరుస్తాడు అంటే, బైబిల్లో మీరు గమనిస్తే తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం.
అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా భక్తిహీనులగుదురు.
ఒకటి కామాతురత్వం, వ్యభిచారపు తలంపులు, వ్యభిచార సంబంధమైన వాటిని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ జీవితంలో భక్తిహీనులుగా మారిపోతారు, బలహీనులుగా మార్చబడతారు. రెండోదిగా బైబిల్లో వ్రాయబడింది, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా భక్తిహీనులు అవుతారు, మరీ ఎక్కువగా భక్తిహీనులు అవుతారంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మరీ ఎక్కువైన భక్తిహీనత ఎక్కడుంది తెలుసా? అపవిత్రమైన ఒట్టి మాటలకు. ఈ దినాల్లో ఏ రకంగా ఉంటుందో తెలుసా? బోర్ కొడుతుంది, అందుకే మీకు ఫోన్ చేశాను. ఎట్లున్నారు, ఏంటి పరిస్థితులు, బాగున్నారా? ఇంకా అయిపోతుంది. గంటలు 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 మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువైనటువంటి మాటల ద్వారా భక్తిహీనత వస్తుంది. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి, ఎక్కడితో కట్ చేయాలో అక్కడితో కట్ చేయడం జీవితంలో చాలా మంచిది. బైబిల్లో వ్రాయబడింది, విస్తారమైన మాటలు ఏముంటుందంట? దోషం ఉంటుంది. విస్తారంగా నువ్వు మాట్లాడేవనుకో, విస్తారమైనటువంటి మాటలు ఉన్నాయనుకో, విస్తారంగా ఒకరితో ఎప్పుడు మాటలు కలుపుతూనే ఉన్నావనుకో, ఏమొస్తుంది తెలుసా? భక్తిహీనులం అయిపోతామంట. ఎందుకు మాటల ద్వారా భక్తిహీనత వస్తుంది అంటే, ఆ సమయాన్ని అంతా దుర్వినియోగం చేస్తున్నాం. వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా, అది జరిగింది, ఇది జరిగింది, లోకాభిరామాయణం అంతా మాట్లాడి ఇంకా మనం ప్రార్థనలు కూర్చుంటాం, అదే తలంపులు వస్తాయి, వాళ్ళు ఇట్లానే, వీళ్ళు ఇట్లానే, వీళ్ళు ఇట్లా అయిపోయి.
ఇంకా దీని గురించి ఇది కరెక్టా కాదా ఇంకొకరికి ఫోన్ చేస్తాం, వాళ్ళు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వాళ్ళు కొంచెం ఇంకా కొంచెం అయిపోయి మన సమయం అంతా ఈ రకంగా అయిపోయి భక్తిహీనులమైపోతాం. 2025లో జాగ్రత్త వహిస్తాం. మన మాటల విషయంలో భక్తిహీనులమై బలహీనులమైపోతాం. అంటే వాగ్దానం నెరవేరాల్సింది ప్రార్థన ద్వారా. కానీ సాతాను ఏం చేస్తాడు? ప్రార్థన వద్దు, మాటలు పెట్టుకో, లేకపోతే మన భాషలో చెప్తాను వ్యవహారాలు ముఖ్యం, లేదా మాట మంతి ముఖ్యం, లేకపోతే ఇంకొకరితో ఎక్కువ సమయం మాట్లాడుతూ గడపడం ముఖ్యం. ముఖ్యం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. విస్తారమైన మాటలు దోషమే కాదు, భక్తిహీనత కూడా ఉంటుంది. నీ జీవితంలో నిన్ను బలహీనపరుస్తుంది సాతాను. ఈ మాటలు వాగ్దానాల వైపు నిన్ను నడిపించవు. ఈ మాటలు ఆలోచనల వైపు నిన్ను నడిపిస్తాయి, ఆలోచనల వైపు నిన్ను నడిపిస్తాయి. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏం మాట్లాడుతున్నాం, ఏం వింటున్నాం, ఏం గమనిస్తుంటున్నాం, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని యొక్క వాక్యంలో మనం ఇంకా బలహీనులమై ఉండగా, బలహీనులు ఎందుకు బలహీనులు? భక్తిహీనత. ఈ భక్తిహీనత ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో వాగ్దానాన్ని స్వతంత్రించుకొనకుండా చేస్తుంది, వాగ్దానాన్ని స్వతంత్రించుకొనకుండా చేస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నెంబర్ 1, ఎక్కడ బలహీనులు కాకుండా ఉండాలి అంటే భక్తిహీనమైన జీవితాలు మన జీవితాలు ఉన్నాయా? జాగ్రత్త పడదాం. అంటే రెండే రెండు, మన జీవితాల్లో వచ్చేటువంటి తప్పుడు తలంపులు, over talking is always a dangerous in Christian life. ఆత్మీయ జీవితంలో ఇది చాలా ప్రమాదభరితమైనది. రెండవది, సాతాను ఎక్కడ మనల్ని బలహీనపరుస్తాడు అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం, 10వ వచనం
మేము క్రీస్తు నిమిత్తము వెర్రివారము, మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు. మేము బలహీనులము, మీరు బలవంతులు. మీరు ఘనులు, మేము ఘనహీనులము. ఈ గడియ వరకు
చాలు. ఇక్కడ పౌలు అంటున్నాడు, మేము బలహీనులము. ఏంటి పౌలా, నువ్వు బలహీనుడువా? నువ్వేమైనా భక్తిహీనంగా ఉన్నావా? నువ్వేమైనా పాపంలో ఉన్నావా? పాపంలో లేడు. పౌలు ఎలాంటి ఆత్మీయ స్థితిలో ఉన్నాడు తెలుసా? పౌలు అంటాడు, మీరు పరిశుద్ధులుగా ఉండాలంటే నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అంటే అంత రోల్ మోడల్గా పరిశుద్ధంగా జీవిస్తుంటున్నాడు. తన మాటల్లో కానీ, తన చేష్టల్లో కానీ, తన వ్యాపారంలో కానీ అతడు చాలా హోలీగా జీవిస్తూ ఉంటున్నాడు. మరి బలహీనుడు ఎందుకు అయిపోయాడు? ఇక్కడ అంటున్నాడు 4వ అధ్యాయం 10వ వచనంలో, మేము బలహీనులము, మేము బలహీనులమైపోయాం. ఎందుకు బలహీనులమైపోయావు? ఏంటి కారణం? బలహీనత ఏర్పడడానికి కారణం ఏంటిది అంటే 11వ వచనం చదువుదాం. 11వ వచనం.
మీరు ఆకలి దప్పులు గల వారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసము లేకయున్నాము.
చాలు. ఎలా బలహీనులైపోయారంట? ఎలా బలహీనుడైపోయాడంట? ఆత్మీయంగా బాగున్నాడు, కానీ లోక సంబంధంగా ఆకలి ఉందంట. అంటే ఆకలి అనేటువంటిది వేరు, ఆకలి అనేటువంటిది వేరు, కానీ ఏమంటారు, ఇది అస్సలు భోజనం లేకుండా ఉండడం కాదు. ఆకలి అంటే అవసరమైనంత తనకు లేకుండా ఉంది, తిండి తనకు అవసరమైనంత లేకుండా ఉంది. పరిశుద్ధంగా ఉన్నాడు కానీ ఏదో కొంచెం కొదువ అనేటువంటిది ఉంది. రెండవదిగా దిగంబరులము అంటే, దిగంబరులం అంటే అవసరమైన వస్త్రాలు లేవు, వస్త్రాలు ఉన్నాయి కానీ అవసరమైన వస్త్రాలు లేవు. మూడవదిగా పిడిగుద్దులు తినుచున్నాము, దేవుని కొరకు కొన్ని శ్రమలు గుండా వెళుతుంటున్నాడు. అంటే అతని జీవితంలో పిడిగుద్దుల ద్వారా తన శరీరము హూనమైపోతుంది. మూడవదిగా నిలువరమైన నివాసం లేదు, పర్మనెంట్ హౌస్ అనేటువంటిది లేదంట. అంటే ఇవన్నీ ఏంటి తెలుసా, నీ జీవితంలో వచ్చేటువంటి కష్టాలు ఉంటాయి చూసారా, అది మనల్ని బలహీనపరుస్తాయి. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ సందేశాన్ని నాకు ఇచ్చావో అదే సందేశాన్ని నేను అందించాను ప్రభా. ఇప్పుడు నీ కార్యములు జరుగునుగాక, నీ కార్యములు జరుగునుగాక. ఎవరు తండ్రి తన కామాతురత్వముల వైపు నడిపించబడుతున్నారు, శరీర సంబంధమైన పాప క్రియలకు బానిసలైపోతుంటున్నారు, శరీర సంబంధమైన కోరికలతో చెలరేగిపోతున్నారు తండ్రి యేసు నామమున అడుగుతున్నాను, అలాంటి వారి పైన పనిచేసే దురాత్మ శక్తుల యొక్క కార్యములు తొలగిపోవునుగాక. యేసు నామమందు ఈ యొక్క వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు ఆత్మ యొక్క కార్యాలు ఎవరి శరీరం పైన, ఎవరి ఇంట్లలో పనిచేస్తున్నాయో యేసు నామముందు ఇప్పుడు విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఉమనైజర్గా ఎవరున్నారో వారు ఆ బంధకాల నుంచి విడుదల పొందుదురుగాక. ఎవరైతే స్త్రీలు లాంటి పాపంలో ఉన్నారో వారికి విడుదల కలుగునుగాక. యేసు నామముందు అడుగుతునగా తండ్రి పరిశుద్ధులుగా మేము ఉందుముగాక. మా మాట తీరు విషయంలో జాగ్రత్త వహించుదుముగాక. విస్తారమైన మాటలు దూరమైపోయి మా ప్రార్థనలో మా దేవునితో మాట్లాడుదుముగాక, మా దేవునితో మాట్లాడుదుముగాక. దేవునితో మాట్లాడకుండా ఇతరులతో మాట్లాడేటువంటి ఆ శోధన నుంచి మాకు విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. నాయనా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, కుటుంబ అవసరతలు, కుటుంబ కొరతలు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి ఎవరైతే బలహీనులైపోతున్నారో వారితో ఈరోజు మీరు మాట్లాడారు ప్రభా. బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కుటుంబంలో కార్యాలు సఫలమవుతాయని చెప్పారు ప్రభా. ఎవరు ఏ కుటుంబ అవసరత నిమిత్తమై కృంగిపోతున్నారో, నిరాశపడుతున్నారో, బలహీనపరచబడుతున్నారో ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, పౌలును బలపరిచి పౌలు బలహీనతల్లో అవసరతలో తోడుగా ఉండి ఖండాంతర పరిచర్య జరిగించడానికి కృపనిచ్చిన దేవా ఇప్పుడు అడుగుతుంటున్నాం, యేసు నామమందు, యేసు నామమందు, యేసు నామమందు ప్రతి కుటుంబ అవసరత తీర్చబడును గాక. అది వస్త్రాలైనా, తిండి అయినా, తండ్రి ఏది వారి కొరతగా ఉన్నా, ఏది కొదువగా ఉన్నా, భార్యాభర్తల మధ్య సంబంధాలు, సంతాన దీవెన ఏది కొదువగా ఉన్నా అడుగుతున్నాను యేసు నామమందు, యేసు నామమందు ప్రతి అవసరత తీర్చబడును గాక.
బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగునని. ప్రతిరోజు మా కార్యములు సఫలమగునుగాక, సఫలమగుతూనే ఉండునట్లుగా కృప చూపమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు 2 ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ 1 నుంచి 3వ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం 8 నుంచి 9:30 వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చికి వచ్చి దేవుని మీరు ఆరాధించాలని కోరుతున్నాం.